Praise the Lord. నేటి అనుదిన వాక్యము ద్వితీయోపదేశకాండము 19వ అధ్యాయం 15వ వచనము. ఒకడు చేయు సమస్త పాపములలో ఏ అపరాధమును గూర్చియే గాని ఏ పాపమును గూర్చియే గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు. ఇద్దరు సాక్షుల మాట మీదనైనను ముగ్గురు సాక్షుల మాట మీదనైనను ప్రతి సంగతి స్థిరపరచబడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా ఏదైనా తప్పు చేసి నేరం మోపబడి తీర్పుకు వస్తే మనం ఏ ఒక్కరో చెప్పిన దానిని తీసుకొని నేరం మోపబడిన వారిని శిక్షింపకూడదు. కనీసం ఇద్దరు ముగ్గురు చెప్పిన విషయాన్ని లెక్కలోనికి తీసుకొని వారు చెప్పిన సాక్ష్యం సహేతుకంగా నమ్మదగిన రీతిగా ఉన్నప్పుడు తీర్పు తీర్చవచ్చు. అలా చేయుట ద్వారా ఒక్కరి మాట మీద ఒక నిర్దోషి అన్యాయంగా శిక్షింపబడకుండా తప్పించుకోవటానికి సహాయం చేసిన వారము అవుతాము. కనుక ఎవరి గురించి అయినా ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నమ్మివేయక దానిలోని నిజానిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నము చేద్దాము. దేవుని వాక్యాన్ని నెరవేరుద్దాము. ఆమేన్.